కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేరు గోదావరి నదులను అనుసంధానం చేస్తూ గత టీడీపీ ప్రభుత్వం జగ్గంపేట మండలం రామవరం వద్ద నిర్మించిన పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకానికి చెందిన లిఫ్ట్ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో కలిసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఏలేరు జలాశయానికి నీరుని విడిచిపెట్టారు. అనంతరం గోదావరి జలానికి హారతిచ్చి ఏలేరుకి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, ఎన్డీఏ శ్రేణులు పాల్గొన్నారు.
వర్గాలు ఎక్కువగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గాలు. ఇక్కడ ఎక్కువ రైతులు వర్షాధారం మీద ఆధారపడి ఉంటారు. మన గత ప్రభుత్వంలో, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన ఎంతో ముందు చూపుతో ఆలోచించి గోదావరి జలాలని మన ఏలేరు ఇరవై నాలుగు టీఎంసీలు సామర్థ్యం ఉన్న ఏలేరుని నిండుకుండలా ఉంచాలన్న ఉద్దేశంతో ఈ పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అన్నది ఆ రోజు ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందకుండా ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. మా ప్రభుత్వం రాగానే గత ఐదేళ్లలో కూడా ఈ పంపు రామవరం, ఈరోజు రామవరం ఎత్తిపోతల పథకం దగ్గర నీటిని విడుదల చేయడం జరిగింది. ఏదైతే డెడ్ ఎండ్కి వెళ్ళిపోయిన ఏలేరు నిల్వలు త్రీ పాయింట్ టీఎంసీకి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఫైవ్ పాయింట్ ఉందని అధికారులు చెప్పారు. ఇక్కడ ఈరోజు దీన్ని విడుదల చేయడం వల్ల రాబోయే ఒక వారం రోజుల్లో అది కూడా పూర్తి జరిగి ఖచ్చితంగా విశాఖకి స్టీల్ ప్లాంట్కి తాగునీరుకే కాదు రైతులకు కూడా ఇది ఏలేరు ప్రాజెక్టు నిండుకుండలా అయితే ప్రత్తిపాడు జగ్గంపేట కాదు, పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గాలు, తుని, జగ్గంపేట అన్నీ కూడా వాళ్ళకి రైతులకి కరెక్ట్ సరిపోయే నీరు అందించగలమని అందరూ అనుకుంటున్నాం. ఖచ్చితంగా తాతయ్య గారు నెహ్రూ గారు చెప్పినట్టు ఈ ప్రాజెక్టే కాదు ప్రతిదీ కూడా ఆయన ఆధ్వర్యంలో, ఎందుకంటే నెహ్రూ తాతయ్య గారు ఎప్పుడు వ్యవసాయం మీద రైతుల మీద ఎక్కువ మక్కువ చూపించి ఆయన ప్రాజెక్టులు శ్రద్ధ పెట్టి ఆయన దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపించి ఆయన ఎక్కువగా ఈ ప్రాజెక్టుల కోసం రైతుల కోసం పర్యటించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చెప్పినట్టు అన్ని ప్రాజెక్టుల మీద శ్రద్ధ చూపించి రైతులకి అనుకో అందరికీ అండగా నిలబడతాం. ఇది మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది మరొక నిదర్శనం. ఖచ్చితంగా మేమన్నీ ఇచ్చిన హామీలే కాదు, ప్రజల పట్ల వారి నిబద్ధతను చూపిస్తూ రాబోయే కాలంలో మా పరిపాలన సాగుతుంది.